ఏడు వేలు వృద్ధులకి పెంచిన వెయ్యితో పాటు గడిచిన మూడు నెలల మూడు వేలు కూడా ఇవ్వటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు బాబాయ్?
బాబుగారంటే ఒక శక్తివంతమైన నాయకుడు అంటే ప్రజలు అనుకుంటున్నారు. ఏమనుకుంటున్నారు అయ్యా? అయ్యా చంద్రుడు ఎలా అయితే చక్కని కాంతి అయితే ఎలా ఇవ్వగలడో అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత మాకు ఏడు వేలు పింఛను తీసుకుంటుంటే భగవంతుడు మాకు ఎక్కడ ఏ రూపంలో ఉంటాడైతే మాకు తెలియదు, భగవంతుడు ఏ రూపంలో ఉంటాడైతే తెలియదు. అట్లాంటి ఆయన్ని మేము ఆ రోజు కొంతమంది వదిలిపెట్టుకున్నామయ్యా. ఈరోజు భగవంతుడిని మేము చక్కగా చూసాము. ఆయన మాకు ఏడు వేల రూపాయలు పింఛనిస్తుంటే మాకు ఎంత ఆనందంగా ఉంటుందంటే అంత ఆనందంగా ఉంది. భగవంతుడికి దండం పెట్టుకునే బదులు రామచంద్ర అయ్యా చంద్రబాబు నాయుడు నువ్వు ఒక భగవంత స్వరూపుడివి నువ్వు అని నేను చెప్పేసి జనాలు అనుకుంటున్నారు.
సాక్షి పేపర్లో మాత్రం ఒక వార్త అయితే రాశారు, నేను ఒక వార్త అయితే చెప్పారు. ఏం చెబుతున్నారంటే పెన్షన్ కోసం వృద్ధుల పాట్లు, ఇంటింటికి వచ్చే పెన్షన్ ఆపేసి నడి రోడ్డు మీద తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు అంటూ కొన్ని వార్తలు అయితే రాస్తున్నారు. ఈ వార్తలను ఎలా చూడాలంటారు?
అయ్యా నేను యూనిట్ ఇన్ఛార్జినయ్యా. ఏది మూడు వార్డులకి మూడు వేల ఐదు వందల మంది ఉంటారయ్యా. నేను నిన్న పంచడానికి వెళ్ళాను, లేకపోతే నాకు ఇది తెలీదు. ముసలోళ్ళు వాళ్ళు అంటున్నారు, అయ్యా ఇంతకుముందు పడిగాపులు కాసేవాళ్ళు వాళ్ళు వాళ్ళు ఎప్పుడు వస్తారనేది ఆరు గంటల నుంచి రెండింటిలోపు మా డబ్బులు వచ్చేసినాయి అయ్యా. ఏంది నేను వెళ్ళాను, వాళ్ళు అమ్మటి వెళ్ళా. ఉదయం నుంచి పన్నెండున్నర దాకా నేను ఉండ అక్కడ, పన్నెండున్నర దాకుండా కావాలంటే డేటా కూడా చూసుకోమనండి. పన్నెండున్నర దాకుండా నేను ఉండి అబ్బా ఎంత చక్కగా ఇస్తున్నారా వాళ్ళు, ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తాం, ఏ రోజు ఇస్తారో తెలియదు. ఒక్కొక్క రోజు అయితే రెండు మూడు రోజులకి ఇస్తారు, నాలుగు రోజులకి ఇస్తారు, ఐదు రోజులకి ఇస్తారు. అబ్బా ఎంత చక్కగా ఇచ్చారు. ఏడు వేలు ఇస్తే ఎంత ఇచ్చారనుకున్నారు? రెండు నెలల కన్నా ఒక్క పది రోజులు ఎక్స్ట్రా ఇచ్చాడయ్యా. వామ్మో ఇన్ని డబ్బులు ఇస్తాడని మేము ఊహించలేదయ్యా. వామ్మో అప్పులు చేశారన్నారు కదయ్యా, ఈడివడయ్యా అని అన్నాడయ్యా జగన్మోహన్ రెడ్డి. బా దమ్ముగల నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అన్నారయ్యా.
చంద్రబాబు నాయుడు వస్తే కనుక సంపద సృష్టిస్తా అన్నాడు, ఆయన కూడా అప్పులు తెచ్చాక పంచుతుంది, ఇంతలో దీంట్లో గొప్ప ఏముందంటూ వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఈ ఇరవై ఐదు రోజులు అప్పు ఎక్కడైనా తెచ్చాడా నాయన వైసీపీ నాయకులారా? మనం ఇంకా బతుకులేనే బతకవాకండ్రా.
సంపద సృష్టించే దమ్ము చంద్రబాబు నాయుడు గారికి ఉందిరా నాయన. గత ఐదేళ్లు తీసుకోండి, ఆయన చేసిన అప్పు వడ్డీకి కట్టాలి. ఆయన మన రాష్ట్రం విడిపోయేటప్పుడు రెండు లక్షల యాభై కోట్లు అప్పులు ఇచ్చారా. దానికి వడ్డీ ఎంత అయిద్దో తెలుసురా మీకు? కనీసం ఇరవై వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్లు అయిద్దిరా నాయన. అది కాక ఎన్నో రకాలుగా ప్రాజెక్టులు కట్టాడు, ఎన్నో రకాల రోడ్లు వేశాడు, ఎంతమందికి ఇళ్ళు కట్టించాడు, ఎన్ని రకాలు చేస్తే ఆయన లక్ష యాభై వేల కోట్లు ఆయన అప్పు చేసింది. దరిద్రుడు వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వేల వరకు ఆడు చేసిన అప్పు తొమ్మిది లక్షల కోట్లు రా. సంపద ఎవరు సృష్టించారు? సంపద ఎవరు నాశనం చేశారు? మీరు తెలుసుకోండిరా. ఇంకా అజ్ఞానంలో రాయవాకండిరా. ప్రజల్ని అసత్యాలను చేయరు, మిమ్మల్ని నమ్మరురా. ఇంకా నిన్నటాల నుంచి ముసలోళ్ళు ఒక పండగలాగా ఉండదురా వాళ్ళకి. వాళ్ళు అంటున్నారు, వాడు అంత ముందు ఆ మూడు నెలలు మమ్మల్ని చంపాడయ్యా, చంపాడయ్యా దరిద్రుడు, ఈ దరిద్ర పాలన పోయిందని ఇంకా ఆనందపడుతున్నారయ్యా ప్రజలు. నిన్ను తలుసుకొని కూడా తలుసుకోర్రా నాయన. ఇంకా
ఎందుకని మళ్ళీ వస్తానని గట్టిగా చెబుతున్నాడు కదా మరి.
ఏడా లాగు సొక్క వేసుకొని వస్తాడా, బండి టైర్ వేసుకొని వస్తాడా, ఏదైనా గుడ్లు ఇప్పు తీసుకొని వస్తాడో తెలియదు అంటారు. వాడు పిచ్చోడు అయిపోయాడు అంటారు జనాలు. జనాలు అర్థం కాక వాడు పిచ్చోడు అయ్యాడు, మాకు వాడు ఎట్టొస్తాడు వాడికే తెలియదు, వాడు వాడు జగన్మోహన్ రెడ్డి తెలియదు కూడా మేము మర్చిపోతాం అయ్యా అంటున్నారు.
మరి ఏంది మరి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట మీద నిలబడేటట్టయితే కనుక ఈ హామీలన్నీ అమలు చేయడానికి దేశ బడ్జెటే సరిపోదు, ఏం అప్పులు చేయక ఏం చేస్తాడు, ఇప్పుడు శ్రీలంక కాదా అని అడుగుతున్నారు కదా మరి.
శ్రీలంక కాదురా, తిక్కలోళ్ళు తిరణాలు పోతే ఎక్కా జగనే సరిపోతారు మీ పని. మీరు సంపద దోసుకున్నారు, ఆయన సంపద సృష్టిస్తున్నాడు. మీరు ఇళ్లలో పండుకోండి రా నీ అమ్మ. ఆ మైనింగ్ అను ఆ ఇసుక అవన్నీ దోపిడీ చేశారా మీరు. ఆ సంపదని మీరు తీసుకొస్తే, ఆ సంపదని మీరు తీసుకొచ్చి చక్కగా మీరు వాడుకున్నట్టయితే ఒక రెండు లక్షల వరకు పెంచి ఇచ్చారా. నాకు తెలుసురా రే, నేను తెలుసు, నాకు తెలుసురా, వ్యాపారం తెలుసు, అన్నీ తెలుసు, నాకు తెలుసు దాని గురించి. మీరు మీరు అర్థం కాని మాటలు ఇంకా మాట్లాడద్దు. మీ అసత్యాల మాటలు ప్రజలు వినరు, నమ్మరు, ఇంకా నమ్మరు. ఎందుకంటే అతని చేత కాదు, అతను ఏందో అతను ఒక పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు, అన్ని అసత్యాలు మాట్లాడుతున్నాడు. చూసావా చంద్రబాబు నాయుడు గారు ఏడు వేలు అన్నాడు గారు, కరెక్ట్గా ఏడు వేల రూపాయలు ఇచ్చాడు, మా ఇంటికి వచ్చి ఇచ్చాడు అని ఆనంద బాష్పాలతో ఉన్నారా నాయన.
అప్పుడే దోచుకోవడం మొదలు పెట్టారు, పెన్షన్లో కూడా కమిషన్ తీసుకుంటున్నారు అంటూ కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి కదా మరి.
ఎక్కడా తీసుకోలేదు, చక్కగా ఇచ్చారు. ఎవరైనా సరే ఎక్కడైనా మీరు రుజువు చేపిస్తే నీ ఇంటికాడికి వస్తా, నేను ఛాలెంజ్ చేసి మీసం మీద తిప్పుతున్నాను.
అంటే నిన్న ఒక వీడియో బయటకు వదిలారు కదా మరి వాళ్ళు ఐదు వందలు పెన్షన్ తీసుకో ఐదు వందలు కమిషన్ తీసుకుంటున్నారని.
ఎక్కడ చూపించమని దరిద్ర మాటలు మాట్లాడు, వాడి అన్ని అసత్యాలు మాటలేగా. సత్యమైన మాట మాట్లాడా? మంచి మాటలు ఎప్పుడైనా మాట్లాడా? దోసుకోవటం దాసుకోవటం ఇది తెలుసు. సరే, సమర్థమైన నాయకుడు ఎందుకు అని అంటారో చెప్పమన్నా? ఎందుకంటారో తెలిసిన? నువ్వు నువ్వు ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు నువ్వు ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు మంచి మేస్త్రిని ఎందుకు అనుకుంటావు?
మంచి ఇంజనీర్ని ఎందుకు అనుకుంటావు? మీ పిల్లగాడి కాలేజీకి వెళ్ళాలంటే మంచి కాలేజీ ఎందుకు అనుకుంటావు? నీ పిల్లగాడు బాగా చదువుకోవాలి, నీ పిల్లగాడికి మంచి ఇది కావాలి, నీకు ఇల్లు మంచి ఇంజనీర్ కావాలి, మంచి కట్టుబడి చేసేవాడు కావాలి, మంచి మేస్త్రి కావాలా? మన రాష్ట్రానికి అట్లాంటోడు వచ్చాడు కాబట్టి ఇలా పింఛను ఇయ్యగలడు. ఆ దమ్ము ఉన్న నాయకుడు రా నాయన. పంతొమ్మిది వందల అరే నాయన రాష్ట్ర రాజధాని ఒకప్పుడు హైదరాబాద్ అని చెప్పారు, అట్టనే ఇప్పుడు Andhra Pradesh రాజధాని అమరావతి అని చెప్పుకోవడానికి మీసం మెలేసి తిప్పుతున్నారు ఇవాళ.
ఏం చేయగలరంటారా రాజధాని అమరావతిని?
ఒక అబ్బబ్బబ్బబ్బబ్బా, అరే మూడున్నర సంవత్సరంలో నేను ఛాలెంజ్ అవుతున్నాను, పోలవరం పూర్తి చేస్తాడు. రాజధాని అనేది కూడా ఇప్పుడే రోడ్లు ఎన్ని చూ అరే నేను వెళ్ళొస్తాను రా బాయ్, ప్రతి ఒక్క రోజు నేను ప్రతి ఒక్కటి గమనిస్తాను. రోడ్లన్నీ చుట్టూ రోడ్ల దగ్గర ఉండే కంచె మొత్తం తొలగించారు. ముందు ప్రభుత్వ స్థలాల్లో కంచె తొలగించేశారు. ఇంకా స్టార్ట్ చేస్తారు, మొదలు పెడతారు. మొదలు పెట్టాడంటే అరే ఇంత ముందులాగా పదేళ్ళు పదిహేను ఏళ్ళు అవసరం లేదురా. ఒక బిల్డింగ్ కట్టాలంటే రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు ఎంతో చక్కగా కట్టగలిగి ఇవాళ టెక్నాలజీ వచ్చేసింది. ఆ టెక్నాలజీతో దమ్ముగా చేసేయగలడు.
ఇక్కడ ముఖ్యంగా చూశాను రాజధాని ప్రాంతంలో దోపిడీ పెరిగిపోయింది, రాజధాని అంతా ఒక కులానికే సంబంధించింది అంటూ మళ్ళీ ఇప్పుడు కూడా కొన్ని వార్తలు చేస్తున్నాయి. అలాగే చూస్తే నందిగం సురేష్ తమ్ముడు అరెస్టు ఇక్ర ఇసుక అక్రమ రవాణా రవాణాలో ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి?
వాడు అరటి తోటలు తగలబెట్టినోడికి వాడి ఎంపీ సీట్ ఇచ్చాడు. వాడు వాడు ఎలాంటోడో అక్కడ ప్రజలే తెలుసు. అక్కడ ప్రజలు తెలిసి ఆ ఇసుక ఎంత వాడే మొత్తం ఇచ్చేశాడు. అందుకని ఆ రోజు అరటి తోట తగలబెడితే ఎంపీ సీట్ ఇచ్చినోడికి ఇవాళ వాడు దోసుకున్నాడు, కొన్ని వందల కోట్లు దోసుకున్నాడు. ఇసుక మొత్తం అతని హ్యాండ్ ఓవర్లోనే ఉండేది. అట్లాంటిది ఇవాళ మానసికంగా ఎంతో మందిని ఎన్ని రకాల మాట్లాడినాడంటే అన్ని రకాల మాట్లాడినారు వాళ్ళు. దానికి వాళ్ళ శిక్ష వాళ్ళే అనుభవిస్తున్నారు ఇవాళ.
మిథున్ రెడ్డి అయితే నిన్న మాట్లాడుతూ ఇక్కడ మీ అందరు అంతు తేల్చడానికే వచ్చాను, మా కార్యకర్తల మీద దాడులు జరిగితే సహించను అంటూ ఏదైతే చేస్తున్నాడో వ్యాఖ్యలు, నా వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు?
అరే నాయనా మిథున్ రెడ్డి, మిమ్మల్ని గొడ్డలీసి కొట్టని సిద్ధంగా ఉన్నారా తెలుగుదేశం కార్యకర్తలు. ఆ చంద్రబాబు నాయుడు ఇంకా వదలతలేదురా నాయన. వదిలితే మటుకి ఎస్సీలు కొడతారు, బీసీలు కొడతారు, రెడ్లు కొడతారు, నాయుళ్ళు కొడతారు, కమ్మూరుతో సహా మొత్తం ఆల్ రౌండ్ గుద్దేస్తారు మిమ్మల్ని. ఇంకా మీరు ఆడుండర్రా నీ అమ్మ, మీ అక్రమ సంపాదన దాచిపెట్టుకుని నాశనం చేసి వదిలిపెట్టారా రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా నాశనం చేశారా.
సరే, చివరిగా ఒక ప్రశ్న, చంద్రబాబు నాయుడు గారు సంపద ఎలా సృష్టిస్తారో మాకు చెబుతారా అంటున్నారు కదా.
సంపద ఎలా సృష్టించేది ఏంది? సంపద అనేది ఒక ఒక మనిషిని చూస్తే షాప్ కొన్ని పెట్టుబడులు వస్తాయి, ఎందుకంటే ఇవాళ బిల్ గేట్స్ ఉన్నాడు. బిల్ గేట్స్ ఏమన్నాడు? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎన్నో రకాల కంపెనీలు వచ్చినాయి ఇక్కడికి. అట్టనే కొన్ని వందల రకాల కంపెనీలు ఇక్కడికి వస్తాయి. కొన్ని తెలిసి తెలియని కంపెనీలు చాలా ఉన్నాయి. అది మీకు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. ఎన్ని వందల కంపెనీలు వస్తాయి తెలుసా? ఎన్ని కార్లు కంపెనీలు వస్తాయి తెలుసా? ఎన్ని బైకుల కంపెనీలు వస్తాయి తెలుసా? ఎన్ని రకాల కంపెనీలు వస్తాయి? ఇక్కడికి ఉపాధి ఎలాగొస్తుందో తెలుసా? పిల్లలకి ఒక్కొక్కడికి ఇరవై వేల నుంచి ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల దాకా శాలరీలు, ఐదు లక్షల దాకా శాలరీలు తీసుకునే కెపాసిటీ పెంచగలడయ్యా చంద్రబాబు నాయుడు. ఎందుకు వస్తారంటే చంద్రబాబు నాయుడు ఉంటే ఒక శక్తివంతమైన నాయకుడు. అతను ఉంటే ఏదైనా దమ్ము ధైర్యం చేయగలడు, ఆ పని చేయగలడు. అందుకనే అంటారు అతను చూస్తే పెట్టుబడులు పెరుగుతే రెవెన్యూ అదే వస్తుందండి. రెవెన్యూ అంటే ఏంటి తెలుసా? భూములు విలువ పెరుగుతాయి, ఇసుక ఎన్ని ఆటోమేటిక్ వెళ్ళిపోతుంటే, రవాణా వ్యవస్థ పెరుగుతుంటే దానివల్ల రెవెన్యూ వస్తుంది. రెవెన్యూ అంటే అదే జిఎస్టీ వస్తుంది. రేపు దాని వాళ్ళ దగ్గర డబ్బులు రాగానే కొట్ల షాపులకు వెళ్తారు. షాపులో ఒక బండి కొనుక్కుంటాడు, ఒక కారు కొంటాడు, ఒక బట్టల షాప్కి వెళ్తాడు, ఒక ఏదైనా టీ స్టాల్కి వెళ్తాడు, ఒక హోటల్కి వెళ్తాడు, ఒక దేనికో దానికి పది రకాలుగా ఐటమ్స్ కొంటే జిఎస్టీ వస్తుంది, రెవెన్యూ వస్తుంది. ఇలాంటి ఎన్నో రకాలుగా వస్తాయిరా నాయన.